అనేది కాపుల తరపున ఈయన చెప్పారా? అది ఈయనకు ఒక రకంగా ఇప్పుడు అంటే ఈ టైంలో బయటపడడం ఒక షాకేనా?
అదేం లేదంటే ఆయన మొదటి నుంచి అదే చెప్తున్నాడు, కాపులకి రాజ్యాధికారం అనే పదం లేకపోతే ఉపయోగం లేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు డిప్యూటీ సీఎం అది ఆల్రెడీ ఉన్నాడు కదా, చిన్న రాజప్ప ఉండే, ఇప్పుడు కొట్టు సత్యనారాయణ ఉండే, మొన్నటిదాకా ఇంకొక ఆయన కూడా ఉన్నాడు కదా.
హ్మ్. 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 అవును.
డిప్యూటీ సీఎంలుగా ఆల్రెడీ తీసేసుకున్నారు, అన్నీ అయిపోయింది.
హ్మ్. డిప్యూటీ సీఎంలు, మంత్రులు అన్నీ అయిపోయినాయి. గంటా శ్రీనివాసం వీళ్ళందరూ.
మంత్రి పదవుల్లో ఎక్కువ మంత్రి పదవులు ఉన్నాయి వీళ్ళకి, ఇంకా ఏముంది తేడా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రాజ్యాధికారం ఇక్కడ రెండే రెండు, ఇంకా కాపుల డిమాండ్ ఉంది, ముఖ్యమంత్రి పదవి ఒకటి, రెండు కాపు రిజర్వేషన్.
ముఖ్యమంత్రి పదవి. అవును.
ఈ రెండిట్లను వర్కౌట్ అవుద్దంటే సెట్ అవుతుంది.
హ్మ్.
లేదు మేము jagan గద్దె దించడం కోసమే అంటే కనుక వర్కౌట్ కాదు. రెండవది, చంద్రబాబును అధికారంలోకి తీసుకురావాలన్నటువంటిది కా కాపు సామాజిక వర్గపు ఎజెండా ఎందుకు అవుతుంది?
హ్మ్. అవును. అదే అదే ఆయన రాసిందదే.
అందుకనే పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, jagan గద్దె దించడం అంటున్నాడు కానీ చంద్రబాబుని అధికారం అని చెప్పట్లా.
హ్మ్. హ్మ్. అలాగని కాపులకు కూడా jagan ఏదో గద్దె దించేయాలని ఆ కసి ఆళ్ళలో లేదు. తమ నాయకుడు, తమ కులానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వాలి. దానికోసం చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు గానీ, jagan గద్దె దించేయడం మా లక్ష్యం అనేదైతే అక్కడ ఎవరు పెద్దగా మెన్షన్ చేయలేదు అందులో.
అంతే కదా. అంటే మావాడు అధికారంలోకి వస్తే jagan ఆటోమేటిక్గా గద్దె దిగుతాడు కదా అన్నాడు.
హ్మ్. అంటే అది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశంలా ఉంది గానీ, కాపు సామాజిక వర్గం ఉద్దేశంలా లేదా అంటున్నాను నేను.
అంటే కాపు సామాజిక వర్గానికి ఏంటి jagan శత్రుత్వం?
అదే. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబుతో ఒక శత్రుత్వం ఉందంటే సుదీర్ఘకాలం పాటు వీళ్ళిద్దరి మధ్యన జరిగిన ఘర్షణ వాతావరణం.